తేదీ 08/10/2024. వరంగల్ వ్యవసాయ మార్కెట్ ధరలు. పత్తి ధర కొత్తది క్వింటాకి 6,960 రూపాయలు. పత్తి ధర పాతది క్వింటాకి 7,450. పల్లికాయ సూక 6,100 కింటాకి, పచ్చి పల్లికాయ 4,000 కింటాకి, మక్కలు కొత్తవి బిల్టీ 2,430 రూపాయలు గాను, ఎండుమిర్చి ఏసీ మిర్చి, తేజ మిర్చి 17,600 రూపాయల కింటాకి, 341 మిర్చి 15,000 కింటాకి, వండర్ హాట్ మిర్చి 16,000 కింటాకి, 5531 మిర్చి క్వింటాకి 14,000 రూపాయలుగా ఈరోజు వరంగల్ మార్కెట్లో పడడం జరిగింది. ధన్యవాదాలండి.